అందరికీ నమస్కారం. ఈరోజు మనకి Indravelli మండలంకి సంబంధించినటువంటి కేస్లాపూర్ గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల Revanth Reddy గారికి గట్టి చప్పట్లతోటి స్వాగతం పలుకుదాం. మన గ్రామానికి రావటం అదృష్టం. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు దనసరి అనసూయ Seethakka గారికి గట్టి చప్పట్లతోటి వేదికపై రావాల్సిన కోరుచున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం చప్పట్లు. గౌరవ ముఖ్యమంత్రి గారు మన గ్రామం రావటం నిజంగా అదృష్టం. నాగోబా గారిని దర్శించుకొని ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎనుముల Revanth Reddy గారికి గట్టి చప్పట్లతో స్వాగతం పలుకుదాం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి స్వాగతం పలుకుదాం. ధనసిరి అనసూయ Seethakka గారికి స్వాగతం పలుకుదాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు మంత్రి.